ms dhoni అంటే తెలియని వారుండరు. ఆ పేరు వెనక ఓ చరిత్ర దాగుందనే చెప్పాలి. భారత క్రికెట్ బతికున్నంత వరకు ధోని పేరు స్థిరస్థాయిగా ఉంటుందనడంలో ఎలాంటి సందేహం లేదు. భారత అత్యుత్తమ కెప్టెన్గా నిలిచిన ధోని 43వ పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. దేశానికి 2 ప్రపంచ కప్పులు అందించిన కెప్టెన్గా, అలాగే ప్రపంచ క్రికెట్లో 3 ఐసీసీ ట్రోఫీలు అందుకున్న ఒకే ఒక్క కెప్టెన్గా ధోని చరిత్రలో నిలిచిపోయాడనే చెప్పాలి. భారత్ క్రికెట్లో సచిన్ టెండూల్కర్ తర్వాత అంతటి క్రేజ్ను సొంతం చేసుకున్న ఆటగాడిగా పేరు పొందాడు. 1981 జూలై 7న జార్ఖండ్లోని రాంచీలో జన్మించిన ఎంఎస్ ధోని డిసెంబర్ 23, 2004లో బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్ ద్వారా అంతర్జాతీయ క్రికెట్లోకి అరంగేట్రం చేశాడు. కానీ మొదటి మ్యాచ్లో తొలి బంతికే అనూహ్యంగా రన్అట్ అయ్యాడు. ఆ తర్వాత కొన్ని ఇన్నింగ్స్ల పాటు అంతగా ఆకట్టుకోలేకపోయిన ధోని 2005లో చిరకాల ప్రత్యర్థి అయిన పాకిస్తాన్తో జరిగిన సిరీస్ టర్నింగ్ పాయింట్ అని చెప్పొచ్చు. ఆ సిరీస్లో విశాఖపట్నం వేదికగా జరిగిన చివరి మ్యాచ్లో 123 బంతుల్లో 148 పరుగులతో చెలరేగాడని చెప్పాలి. ఇక ఆ తర్వాత ధోని ఎప్పుడు వెనుదిరిగి చూసుకోవాల్సిన అవసరం రాలేదు. ఇక అదే ఏడాది శ్రీలంకతో జరిగిన వన్డే మ్యాచ్లో 145 బంతుల్లో 183 పరుగులు చేసిన ధోని టీమిండియా తరపున వికెట్ కీపర్గా అత్యుత్తమ పరుగులు చేసిన ఆటగాడిగా నిలిచాడు. ఈ నేపథ్యంలో 2007లో తొలి టీ20 ప్రపంచ కప్కు ముందుకు ఎవరు ఊహించని విధంగా ద్రావిడ్ నుంచి నాయకత్వ బాధ్యతలు తీసుకున్నాడు. దక్షిణాఫ్రికాతో జరిగిన టీ20 ప్రపంచ కప్లో ధోని భారత యువ జట్టును ముందుండి నడిపించాడు. అండర్ డాగ్స్గా బరిలోకి దిగిన ధోని సేన ఫైనల్లో చిరకాల ప్రత్యర్థి పాకిస్తాన్పై విజయం సాధించి విశ్వ విజేతగా నిలిచింది. ఇక్కడి నుంచి ధోని క్రేజ్ అమాంతం పెరిగిపోయింది. దీనికి తోడు 2008, 2009లో ధోని వరుసగా ఐసీసీ ప్లేయర్ ఆఫ్ the ఇయర్గా ఎంపికయ్యాడు. అప్పటి వరకు వరుసగా 2 సార్లు ఐసీసీ అవార్డును అందుకున్న ఆటగాడుగా ధోని కావడం విశేషమనే చెప్పాలి. అప్పటికే భారత విజయవంతమైన కెప్టెన్గా ముద్రపడిన ధోని 2011లో జరిగిన వన్డే ప్రపంచ కప్లో భారత్ 28 ఏళ్ల నిరీక్షణకు తెరదించాడనే చెప్పాలి. ముఖ్యంగా శ్రీలంకతో జరిగిన ఫైనల్లో 79 బంతుల్లో 91 పరుగులు చేసి నాటౌట్గా నిలిచి ఒంటి చేత్తో భారత్కు కప్పును అందించాడు. ఇక మ్యాచ్లో విన్నింగ్ షాట్ కొట్టిన సిక్సర్ క్రికెట్ చరిత్రలో ఎప్పటికీ గుర్తుండిపోయే ఘటన. ఇక ఆ తర్వాత 2 సంవత్సరాలకు క్రికెట్ చరిత్రలో అప్పటి వరకు ఎవరు సాధించిన రికార్డును ధోని సాధించాడు. 2013లో జరిగిన ఐసీసీ ఛాంపియన్ ట్రోఫీని గెలవడం ద్వారా క్రికెట్ చరిత్రలో అప్పటి వరకు ఉన్న ఐసీసీ ట్రోఫీలను సాధించిన ఏకైక కెప్టెన్గా నిలిచాడు. కేవలం భారత జట్టు మాత్రమే కాకుండా ఐపీఎల్లోని ధోని తన సత్తా చాటాడనే చెప్పాలి. ఐపీఎల్ ఆరంభం నుంచి సిఎస్కే కెప్టెన్గా వ్యవహరించిన ధోని 5 సార్లు టైటిల్ని అందించాడు. అటువంటి ధోని ఆ తర్వాత జరిగిన ఐసీసీ టోర్నీ కెప్టెన్గా విఫలం కావడంతో 2017 జనవరిలో వన్డే టీ20 కెప్టెన్సీ బాధ్యతల నుంచి తప్పుకున్నాడు. ఇక అప్పటి నుంచి ధోని కెరీర్పై అనుమానాలు మొదలయ్యాయి. అందుకు తగ్గట్టుగానే 2019 ప్రపంచ కప్లో కివీస్తో జరిగిన సెమీఫైనల్ మ్యాచ్లో ధోని రన్అట్ వెనుక తిరగడంతో మొదటిసారి ధోని రిటైర్మెంట్ వార్తలు వెలుగులోకి వచ్చాయి. యాదృచ్ఛికంగా ధోని అదే చివరి మ్యాచ్ కావడం విశేషం. ఇక 2020 ఆగస్టు 15న రాత్రి 7:30 గంటలకు అంతర్జాతీయ క్రికెట్కు రిటైర్మెంట్ ప్రకటిస్తున్నట్లు పేర్కొన్న ధోని క్రికెట్ అభిమానులకు షాక్ ఇచ్చాడనే చెప్పాలి. తన 16 ఏళ్ల కెరీర్లో అటు నాయకుడిగా ఇటు ఆటగాడిగా ప్రశంసలతో పాటు ఎనలేని క్రేజ్ సొంతం చేసుకున్న ధోని ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని కోరుకుందాం. ఇక ఆటగాడిగా ధోని తనదైన ముద్ర వేశాడు. టీమిండియా తరపున 350 వన్డేల్లో 10,773 పరుగులు, 90 టెస్టులలో 4,876 పరుగులు, 98 టీ20లో 1,617 పరుగులు సాధించాడు. ఇందులో వన్డేల్లో 10 సెంచరీలు, టెస్టుల్లో 6 సెంచరీలు సాధించాడు. ఇక వికెట్ కీపర్గా సూపర్ సక్సెస్ సాధించిన ధోని మెరుపు స్టంపింగ్స్కు పెట్టింది పేరు. అన్ని ఫార్మేట్లు కలిపి 195 స్టంపింగ్స్ చేసిన ధోని వికెట్ కీపర్గా 634 క్యాచ్లు అందుకున్నాడు. ఇక బెస్ట్ ఫినిషర్గా పేరు పొందిన ధోని వన్డేలో 81 సార్లు నాటౌట్గా నిలిచి రికార్డు సృష్టించాడు. మరో 51 మ్యాచ్ల్లో టీమిండియా చేంజింగ్ సమయంలో ధోని 49 సార్లు నాటౌట్గా నిలిచాడు. ఈ 49 సార్లు టీమిండియా విజయం సాధించడం విశేషం. భారత్ తరపున అన్ని ఫార్మేట్లు కలిపి ఎక్కువ మ్యాచ్లకు కెప్టెన్సీ నిర్వహించిన ఆటగాడిగా ధోని నిలిచాడనే చెప్పాలి. ఓవరాల్గా 331 మ్యాచ్ల్లో కెప్టెన్గా పనిచేసిన ధోని 178 విజయాలను అందుకున్నాడు. ఇక క్రికెట్లో అత్యధిక సిక్స్లు కొట్టిన బ్యాట్స్మెన్లో 5వ స్థానంలో కొనసాగుతున్న ధోని మొత్తంగా 359 సిక్స్లు కొట్టి చరిత్ర సృష్టించాడనే చెప్పాలి. ఫ్రెండ్స్, ధోని ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని కోరుకుందాం. చూశారు కదా ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి, ఎలా ఉందో కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్.